Hi hello నమస్తే, welcome back to my YouTube channel నా చిన్ని ప్రపంచం. charminar వెళ్ళాము, అది కూడా నైట్ ఫుల్ ఓవర్ నైట్ వెళ్ళామన్నమాట. So Ramzan special full over night shopping అంతా ఉంటుందని చెప్పేసి ఫస్ట్ టైం ఇలా వెళ్ళాము. నైట్ నైన్ థర్టీ టెన్ కల్లా బయలుదేరాము. ఇంటికి వచ్చేసరికి early morning three thirty four అలా అయింది. ఫుల్ రష్ ఉన్నారన్నమాట. అసలు డే టైంలో చాలాసార్లు వెళ్ళాము, కానీ నైట్ టైం మాత్రం ఫస్ట్ టైం అన్నమాట ఇది. సో ఎక్స్పీరియన్స్ అయితే బాగానే అనిపించింది, కాకపోతే చాలా రష్ ఉండే అసలు. సో మా ఫ్యామిలీతో కలిసి వెళ్ళామన్నమాట. కొన్ని థింగ్స్ అయితే మేము పర్చేస్ చేసాము. అసలు ఫోటోలు దిగడానికైతే అస్సలు ప్లేసే లేదన్నమాట. సో మేము ఫోటో దిగుతుంటే మధ్యలో నుంచే వెళ్తున్నారు వస్తున్నారు, చాలా డిస్టర్బింగ్గా ఉండే. రంజాన్ స్పెషల్ కదా, సో చాలామంది ఫాస్టింగ్స్ ఉండి అలా వచ్చిన వాళ్ళు ఉన్నారు. నార్మల్గా కూడా అప్పుడు హోలీ ఉండే, సో ఆ టైంలో కూడా చాలామంది షాపింగ్ పార్కింగ్ దగ్గర నన్ను కూడా ముస్లిం ఆంటీ వాళ్ళు అడిగారు అనమాట, ఈ టైంలో వచ్చావా, ఇంత చిన్న పాపను తీసుకొని హోలీ షాపింగ్కి వచ్చారా అని చెప్పేసి. అసలు టైమే తెలియలేదు. సో అలా గడిచిపోయింది. టూ థర్టీ త్రీ అలా అయ్యేసరికి ఏమైనా తిందామని చెప్పేసి బయటకు వెళ్ళాం. టీ తాగుదాం అనుకున్నాం, కానీ ఏమైనా తిందాము, టీ ఎప్పుడు తాగుతాం కదా రెగ్యులర్గా అని చెప్పేసి బయటకు వచ్చాము. సో మా అన్నయ్య వాళ్ళు ఉండి పాయా సూప్ బాగుంటుంది, హెల్తీ కూడా అని చెప్పారు. ఎప్పుడు అసలు తాగలేదు, ఫస్ట్ టైం తాగామన్నమాట. టేస్ట్ అయితే బాగానే అనిపించింది. ఇప్పుడు బయటకు వచ్చాము. సో రోడ్స్ అన్నీ బ్లాక్ అయి ఉన్నాయి, ఫుల్ ట్రాఫిక్ ఉంటుండే. హోటల్స్లో చూసామన్నమాట, ఎక్కడైనా సిట్టింగ్ ఉంటుందేమో కూర్చొని తిందాం, కొంచెం రిలాక్స్ అవ్వచ్చు అని చెప్పి. సో టూ హోటల్స్ చూశారు మా అన్నయ్య వాళ్ళు, ఎక్కడ అయితే ప్లేస్ లేదు. ఫైనల్గా అయితే ఈ ప్లేస్కి వచ్చాము. సో ఇక్కడ తాగుదామని చెప్పేసి ఇక్కడ సిట్టింగ్ ఏదైనా దొరుకుతుందేమో అని ట్రై చేస్తున్నాము. అయితే ఫుల్ రష్ ఉన్నారన్నమాట, అసలు చాలామంది క్యూలో ఉన్నారు సిట్టింగ్ కోసం. సో మాకైతే అసలు ప్లేస్ దొరకలేదు. మేమైతే ఇక్కడే టేబుల్స్ దగ్గర నిల్చొని తినాల్సి వచ్చింది. ఓవరాల్గా అయితే ఫస్ట్ టైం ఇలాంటి ఎక్స్పీరియన్స్ బాగానే అనిపించింది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please do like, share and subscribe to my channel. Thanks for watching this video.